Hi friends, మీరు చూస్తున్నారండి Usharani Properties YouTube channel. Please like, share, subscribe. Usharani Properties తరపున మా మిత్రులకి, శ్రేయోభిలాషులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. టాపిక్లోకి వెళ్దాం. ఇక్కడ మీరు చూస్తున్న ఓపెన్ ల్యాండ్ రెండు వేల ఆరు వందల గజాలండి మొత్తం. లొకేషన్ వచ్చేసరికి Kanakamamidi Village, Moinabad, hyderabadలో ఉంది, తెలంగాణలో రంగారెడ్డి జిల్లాలో మనకి ఈ ల్యాండ్ అయితే సేల్కి రావడం జరిగింది. హైవేకి రెండు పాయింట్ ఐదు కిలోమీటర్ల దగ్గరలో, బీజాపూర్ హైవేకి టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్. ఈ ల్యాండ్ చుట్టూతా ఫార్టీ ఫీట్ రోడ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. చూసారు కదా, ఇదే రోడ్డు. చుట్టూతా కూడా resorts, villas, apartments, open lands, farm lands అన్నీ కూడా ఈ ల్యాండ్ చుట్టూతా అయితే కనుక ఉన్నాయన్నమాట. ఒకసారి విజిట్ చేయొచ్చు మీరు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డిస్ప్లే మీద కనబడుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి.
ఒకవేళ మీరు గనక hyderabad సిటీలో నివసిస్తూ ఉంటే trust me, you are very lucky.
S B I loan సౌకర్యం కూడా ఉందండి, eight point four percentage. Andhra and తెలంగాణలో ఏ రీజన్లో అయినా కానీ లోన్ చేసే అవకాశం అయితే ఉంది.
ల్యాండ్కి విపరీతం గిరాకీ వస్తుంది రాబోయే రోజుల్లో అని ఒక ఆలోచనతో నేను సంపాదించిన ప్రతి పైసా రియల్ ఎస్టేట్ మీద పెడుతున్నాను, మొత్తం ప్రాపర్టీస్ కొంటున్నాను అన్నాడు.
ఓవరాల్గానే కాకుండా విడివిడిగా తీసుకోవచ్చు. వంద, రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు గజాలు అలా కూడా తీసుకోవచ్చండి. Thank you friends, thank you so much.